Hi friends, welcome to SR Creation. చూడండి ఫ్రెండ్స్, మన రెండు శారీస్ అయితే టెజిల్స్ కూడా ఫినిష్ చేసుకొని మొత్తం వర్క్ ఫినిష్ చేసుకొని వచ్చినాయండి. ఇప్పుడైతే మనం ఇక డెలివరీ ఇచ్చేసేయాలి. డెలివరీ ఇచ్చే ముందు ఒక్కసారి మీకు చూపిద్దామని ఈ వీడియో అయితే తీస్తున్నానండి. చూడండి, కలర్ కాంబినేషన్, ఫ్లవర్స్ ఎంత బాగా ఎంబోజ్ అయినాయో చూసారా? చాలా బాగుందండి వర్క్ అయితే మాత్రం. చాలా సింపుల్ వర్క్ అండి, చాలా నీట్ ఫినిషింగ్తో వచ్చింది. టెజిల్స్ కూడా మనమే వేయించామండి. వాళ్ళు ఓన్లీ శారీస్ మాత్రమే పంపించారు. మెజర్మెంట్ బ్లౌజ్ ఒకటి, శారీస్ రెండు పంపించారండి. మిగిలినవన్నీ కూడా మనమే తీసుకొని ఇక్కడ వేసాము. ఇప్పుడైతే బ్లౌజ్ స్టిచ్చింగ్ అన్నీ అయిపోయినాయి. ఇంకా డెలివరీ చేయడం మాత్రమే ఉందండి. ఈ శారీకి మాత్రం కొంచెం గ్రాండ్ అడిగారు. సో అందుకోసమని మనం ఎలిఫెంట్ ఇచ్చి ఒక రింగ్ ఇచ్చాము. దాని మధ్యలో ఒక పూస. కలర్ కాంబినేషన్ అయితే రెండిటికి కూడా చాలా బాగా సెట్ అయినాయండి. చాలా బాగుంది. ఈ బ్లౌజ్ కూడా ఒకసారి చూసేసేయండి. చాలా సింపుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో అయిపోయినాయండి వర్క్ అంతా కూడాను. వీళ్ళది ఇంకొక బ్లౌజ్ అయితే మనం వర్క్ చేయాల్సింది ఉంది. వీళ్ళు ఆఫర్లో చేయించుకున్నారు. వాళ్ళైతే ఇవి రెండు అర్జెంట్ కావాలి, ఇవి రెండు అయితే నాకు కొరియర్ చెయ్యి, నెక్స్ట్ది తర్వాత చెప్తాను, అప్పుడు చేద్దు కానీ అని చెప్పైతే చెప్పారండి. సరే అన్నాము. వీళ్ళు మన ఓల్డ్ కస్టమర్సేనండి. ఇప్పటి వరకు చాలా వర్కులు అనేవి వీళ్ళకి చేసి ఇచ్చాను. సో ఇవైతే శారీలో వచ్చిన బ్లౌజెస్ అండి. ఇప్పుడైతే ఇవి డెలివరీకి వెళ్ళిపోతున్నాయి. మన ఆఫర్ అయితే స్టిల్ ఇంకా కంటిన్యూలోనే ఉందండి. ఇది నేను మధ్యలో స్టార్ట్ చేశాను కాబట్టి ఆఫర్ అనేది చాలామందికి రీచ్ వెళ్ళలేదండి. అందువల్లే మళ్ళీ చెప్తున్నాను. ఇది వరలక్ష్మి వ్రతం రోజు వరకు కూడా ఎక్స్టెన్షన్ చేశానండి. ఆగస్టు 16th వరకు కూడా మన ఆఫర్ అనేది ఉంటుంది. పాత వాళ్ళకైతే తెలుసు, కొత్త వాళ్ళ కోసం మళ్ళీ ఇంకొకసారి మన ఆఫర్ అనేది ఏంటి అనేది చెప్తున్నానండి. 2 బ్లౌజెస్ ఎనీ కాస్ట్ అండి. మీరు ఏ కాస్ట్లో చేయించుకున్నా సరే ఒక బ్లౌజ్ అనేది నేను ఫ్రీగా వేసిస్తాను. దాని గురించి మీకు డీటెయిల్స్ కంప్లీట్గా తెలియాలి అంటే నా స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉందండి. ఆ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీకు నేను అన్ని డీటెయిల్స్ అనేది వాట్సాప్లో చెప్తానండి. మన వర్క్లు అయితే నచ్చిన వాళ్ళు ప్లీజ్ అండి లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. కొత్తగా చూసేవాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టేయండి. Bye friends.